అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to one more daily vlog. నేను పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ కుక్కర్లో అయితే కందిపప్పు కడిగేసి పెట్టేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి ఇడ్లీకి అలాగే లంచ్లోకి కలిపి సాంబార్ అయితే చేసేస్తున్నాను అనమాట. మా మహి ఒక టూ డేస్ నుంచి అడుగుతుంది సాంబార్ సాంబార్ అని చెప్పేసి. ఇంకా సరేలే వీడు ఎలాగా సాంబార్ అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఒకటేసారి టిఫిన్కి అయిపోతుంది, లంచ్ కోసం కూడా అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ ఈ కందిపప్పు కడిగేసి టమాటాలు అవి వేసేసి కుక్కర్లో పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకొక స్టవ్ మీద వచ్చేసి డాడీ ఆల్రెడీ మార్నింగ్ కాఫీ పెట్టుకోవడానికి పాలైతే వేడి చేసుకున్నారనమాట. ఇంకా అదే గిన్నెలో నేనైతే టీ పెట్టేస్తున్నానండి. ఇంకా టీ కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఒక స్టవ్ మీద వచ్చేసి కందిపప్పు ఉంది, ఇంకొక స్టవ్ మీద వచ్చేసి టీ కాగుతూ ఉంది కదా. ఇంకా ఇడ్లీ బ్యాటర్ని ముందు రోజు వేసుకున్నాను అనమాట. ఇంక ఇడ్లీ బ్యాటరు నాకు ఎంత పిండి కావాలో అంత పిండి ఒక బౌల్లోకి అయితే తీసుకుని ఇంకా మిగతాది సైడ్ ఎడ్జెస్ అవి వస్తాయి కదా అదంతా కూడా క్లీన్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మిగిలిన దాంట్లో సాల్ట్ అలాగే కొంచెం వాటర్ అవి పడతా ఉంటే వాటర్ అంతా యాడ్ చేసేసుకుని ఇంక ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇడ్లీ గిన్నెలకి ఆయిల్ రాస్తారు అనేది అయితే కమెంట్ చేయండి. నేను ఒక్కొక్కసారి తడి చేసేసి వేస్తాను, లేకపోతే ఇలా ఆయిల్ అయితే రాసుకుంటాను అనమాట. ఇలా ఆయిల్ రాస్తే కొంచెం అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయని నా ఒపీనియన్. ఇంక ఇక్కడ కుక్కర్ విజిల్స్ అయితే రావడం స్టార్ట్ అయిపోయింది అనమాట. టీ కూడా కాగుతూ ఉంది. ఇంక ఈలోపు నేను ఖాళీగా ఉండకుండా చింతపండు పులుపు అయితే తీసుకున్నా సాంబార్లో కోసం అని చెప్పేసి. చింతపండు పులుపు అంతా తీసుకునే గ్యాప్లో టీ అయితే మరుగుతూ ఉంది. ఇంకొంచెం ఎక్కువ మరిగితే బాగుంటుందని చెప్పేసి టీ అయితే అలా మరగనిస్తూనే ఉన్నాను అనమాట. కుక్కర్ అప్పటికి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ దాటేసింది. ఈ పప్పు కొంచెం తొందరగానే ఉడికిపోతుందని చెప్పేసి దాన్ని అయితే తీసేసి ఇంకా ఇడ్లీలు అయితే ఆల్రెడీ వేసి పెట్టేసుకున్నాను కదా, ఇంక ఇడ్లీలు అయితే పెట్టేశానండి ఇడ్లీ పాత్ర. ఇంకా టీ కూడా మరిగిపోయింది. ఇంకా టీ అయితే స్టాప్ చేస్తాను, తాగాలనిపించలేదు కానీ ఆఫ్ చేస్తాను అనమాట. అందుకని చెప్పి ఇంకా రైస్ అయితే పెట్టేసుకుంటున్నా. ఆల్రెడీ టీ అయిపోయింది కదా, టీ ఆపేసాను కాబట్టి ఇంకా ఇదే పొయ్యి మీద మళ్ళీ రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక పక్క వచ్చి ఇడ్లీలు అవుతూ ఉన్నాయి, ఇంకొక పక్క రైస్ అవుతూ ఉందన్నమాట. ఈ గ్యాప్లో ఖాళీగా ఉండకుండా నేను దొండకాయలు అవి కట్ చేసేసుకుంటున్నాను. నేను లేచినప్పుడే మా మైగడు కూడా లేచాడండి. మా మైగాన్ని చూసుకుంటూనే ఈ పనంతా కూడా చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇడ్లీ అయితే తీసేసి అదే స్టవ్ మీద కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను కదా, అవైతే వేసేసి దానికి కావాల్సిన ఆయిల్ కానీ లేకపోతే ఉప్పు కానీ ఇవన్నీ వేసేసి ఇవి చూసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ గ్యాప్లో రైస్ కూడా చక్కగా పొంగొచ్చిందనమాట. ఒక పక్కేమో సాంబార్కి కావాల్సిన కూరగాయలన్నీ ఉడుకుతూ ఉన్నాయి, ఇంకొక పక్క వచ్చేసి రైస్ అయితే పొంగొచ్చింది. అసలు పప్పు ఉడికిందా లేదా ఫోర్ విజిల్స్కి దింపేసి అని చెప్పేసి పప్పు అయితే ఓపెన్ చేసి చూస్తే ఉడికింది. ఒకసారి పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసేస్తున్నాను.
ఇదంతా మంచిగా స్మాష్ అయిపోయిన తర్వాత ఇంకా సాంబార్ అంతా ప్రిపేర్ చేసేసిన తర్వాత సాంబార్కి కూడా అన్నీ రెడీ అయిపోతూ ఉన్నాయి కదా. ఈ గ్యాప్లో మా మైగడు వచ్చి నేను ఏమైనా చేయనా అని చెప్పేసి అయితే అడిగాడు. ఇంకా వాడికి కొన్ని కూరగాయలు ఉంటే అవి సర్దమని చెప్పేసి ఇచ్చానమాట. వాడేమో అవి సర్దుతూ ఉన్నాడు. నేను సాంబార్ అయితే స్టవ్ మీద పెట్టేసి అన్నం కూడా ఉంచేసి మా మైగడికి అయితే స్నానం చేపించేసి తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా సాంబార్ తాలింపు ఒక పక్కేమో పెట్టి పెట్టేశాను, ఇంకొక పక్క వచ్చేసి సాంబార్ అయితే మరుగుతూ ఉంది. ఇంకా సాంబార్ తాలింపు అయితే సాంబార్లో వేసేసాను అనమాట. మీరు సాంబార్కి తాలింపులో ఏమేమి వేస్తారు అనేది అయితే కమెంట్ చేయండి. నేనైతే నార్మల్గా వేసేవే వేస్తాను, ధనియాలు ఎక్స్ట్రాగా అయితే వేస్తానమాట. నేను ఎక్కడ చూసి అయితే ఇది చేయలేదు, నేను సొంతంగా రెసిపీ అయితే చేస్తానన్నమాట. సాంబార్ అనేది ఇలా కూరగాయలన్నీ ఉడికిచ్చేసి ఇలా వేస్తా. అందరూ అలాగే చేస్తారులేండి, నేను మాత్రం ఎవరి దగ్గర చూసి కానీ చేసి కానీ నేర్చుకోవాలా, ఇంక ఇలాగే చేస్తూ ఉంటాను నేను. ఇంక ఇక్కడ సాంబార్ తాలింపు వేస్తాను కదా, ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటాయి కదా కరివేపాకు ఇవన్నీ, అవి కూడా రావాలని చెప్పేసి కొంచెం పప్పు ఇందులో వేసి వేసేసా. ఇంకా మా అమ్మాయి గారికి అయితే టిఫిన్ అంతా కూడా పెట్టేశానండి. ఆల్రెడీ ఒక ఇడ్లీ అయితే పెట్టాను, మళ్ళీ కావాలి అని చెప్పేసి బాగుంది అన్నాడు అని చెప్పేసి ఇంకొక ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చానమాట. ఒకటే ఇడ్లీ తింటాడా అంటే లేదు, సాంబార్ ఇడ్లీ ఒకటే తింటే సరిపోతుంది అని చెప్పేసి ఒకటి ఇచ్చా. ఇంకా సెకండ్ కూడా అడిగాడు. డాడీ కూడా బయటికి వెళ్ళిపోయారనమాట, టిఫిన్ ఏం చేయలా. ఇంకా డాడీ వెళ్ళిన తర్వాత ఈ బట్టలు అవన్నీ కూడా మడతేయాల్సినవి ఉన్నాయి. అప్పటికి టైం ఎయిట్ అయితే అయిపోయింది.
మా మహిగారిని అయితే రెడీ చేస్తానండి మొత్తం. ఇంకా వచ్చాను బస్సు ఎక్కించడానికి. మంచు చూడండి ఎయిట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా సరే మంచు అలాగే ఉండింది. ఇంకా మా మహిగారిని రెడీ చేసి బస్సు ఎక్కించడానికి అయితే తీసుకొచ్చా. ఈరోజు కొంచెం లేట్ వస్తాడు, ఎందుకంటే మా పని ఫాస్ట్గా అయిపోయి మా మహిగారిని ఫాస్ట్గా తీసుకొచ్చాను కదా, అందుకని ఈరోజు లేట్గా వస్తాడనమాట బస్సు. బస్సు అయితే వెళ్ళిపోయిందండి. పది నిమిషాలు తక్కువ తొమ్మిది అయితే అయిందనమాట. ఇంట్లోకి అయితే వచ్చాను. నాకు ఫుల్ నీరసంగా అనిపిస్తూ ఉంది. నైట్ హెడ్ నైటే హెడ్ బాత్ చేశాను, మార్నింగ్ చేయాల్సింది నైట్ హెడ్ బాత్ చేయడం వల్ల అనుకుంటా కొంచెం కోల్డ్ అది వచ్చిందనమాట. లైట్గా హెడేక్ వస్తుంది. చూడాలి మరి ఈరోజు నేను మంచిగానే వెళ్తానా లేదా అనేది అయితే తెలియట్లేదు, క్లాస్కి వెళ్తానా లేదా అని. స్కిప్ చేయకూడదు, థర్టీ డేసే కదా అని చెప్పేసి అయితే నేను మానకూడదు అనుకుంటున్నా. మరి ఇప్పుడేమో జలుబు వచ్చింది, తలనొప్పి వస్తూ ఉంది, ఒళ్ళు పులుపు అంతా ఏం లేదు, ఫీవర్ కూడా ఏం రాలేదు. సో కొంచెం ఓపిక చేసుకుని అక్కడికి వెళ్ళానంటే ఆటోమేటిక్గా వాళ్ళందరినీ చూసి అదే ఎనర్జీ వస్తుందని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా. చూడాలి మరి ఏమవుతుంది ఏంటనేది. ఫస్ట్ అయితే టిఫిన్ తినేస్తాను. డోలో కానీ పారాసిటమాల్ కానీ ఏమన్నా ఉంటే వేసేసుకుని టీ కూడా తాగేస్తా, అప్పుడు కొంచెం సెట్ అవుతాను కదా. ఇదిగోండి ఒక రెండు ఇడ్లీలు వేసుకుని తెచ్చుకుని సాంబార్ అయితే ఫుల్గా వేసుకున్నా.
మీకు ఎంతమందికి సాంబార్లో బెండకాయ ముక్కలు అలాగే దొండకాయ ముక్కలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే దొండకాయ చాలా ఇష్టం బెండకాయ కంటే. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది కానీ కొంచెం పుల్లగా ఉంది, మరీ తినలేనంత కాదు కానీ కొంచెం. టైం అయితే టెన్ ట్వంటీ ఫైవ్ అయితే అయ్యిందండి. నేను నా బ్యాగ్ అయితే రెడీ చేసేసుకున్నా, బాక్స్ పెట్టేసుకున్నాను. అలాగే కిచెన్ అంతా కూడా సర్దేసి ఇప్పుడే అనమాట బాక్స్ పెట్టుకోవడం ఇదంతా చేయడం వల్ల కొంచెం కొంచెం రైస్ అది పడి ఎలా అయితే ఉంది. పొద్దున్న నేనైతే టీ తాగలేదు కాబట్టి టీ అయితే వేడి చేసుకుని టీ తాగుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా తుడిచేసాను, బెడ్ మీద అన్నీ సర్దేశాను. ఈ చైర్లు అయితే బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ మడతట్టాల్సినవి. ఈవినింగ్ వచ్చేది మడత పెడతా ఈ బట్టలన్నీ కూడా. ప్రస్తుతానికైతే టీ తాగుతున్నా, టీ తాగేసి స్టార్ట్ అయిపోవడమే. రెడీ అయిపోయానండి, బయటకైతే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చాక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. బజ్జీలు బజ్జీలు ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టైం మూడు పది అయితే అయిందనమాట. వచ్చే దారిలో అయితే సమోసా అలాగే వడ ఇంకా అరటికాయ బజ్జీ అయితే తీసుకున్నా. మా అమ్మాయి గారికి అరటికాయ బజ్జీ అంటే చాలా ఇష్టము. ఇంకే వచ్చేసి ఇన్స్టిట్యూట్ దగ్గర టైలరింగ్ది కోర్స్ అదే అయిన తర్వాత బండి షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. నెంబర్ ప్లేట్ అయితే వచ్చిందని చెప్పేసి వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్స్టాల్ చేసే వాళ్ళు లేరంట. సో మళ్ళీ రేపు అయితే రమ్మన్నారు. రేపు వెళ్తే బండికి అయితే నెంబర్ ప్లేట్ వచ్చేస్తుంది. I'm so excited. ఇప్పుడు ఒక one month one and half month అయితే అయితే ఇప్పుడు వచ్చింది నెంబర్ ప్లేటు. ఇంక ఇప్పుడు వచ్చేసి మూడు పది అయితే అయింది టైము. డాడీ ఆరెంజెస్ అయితే తెచ్చారు, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవైతే తీసుకొచ్చారు. మార్నింగ్ ఏమో టిఫిన్ తినేసి టీ తాగేసి అయితే వెళ్తున్నా. ఈవినింగ్ వచ్చేసి ఈ టైం అవుతుంది, ఈవినింగ్ స్నాక్స్ తింటున్నా. మళ్ళీ నైట్ తిందామంటే జలుబు చేసేస్తుందేమో అని చెప్పేసి ఇవి తినట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు టైం ఉంది కాబట్టి స్నాక్స్ అవి మా అమ్మాయి గారు వచ్చాక తిందామని చెప్పేసి ఇంక ఇది తిందా అనిపిస్తుంది. ఇది ఒకటైతే తినేస్తా. నాకు తెలుసు నేను ఏరు కోరి పుల్లగా ఉన్నదే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పి అన్నీ ఏరుతున్నా. ఇదిగోండి ఇది డ్యామేజ్. నాకు తెలిసి ఇది తీసుకుందేమో అనుకున్నా, ఇది తిందాం అనుకుంటున్నా. భలే రౌండ్గా ఉంది, మరి పుల్లగా ఉండిద్దో తీయగా ఉండిద్దో తెలీదు. డాడీ భోజనానికి రాలేదనుకుంటా, రైస్ ఎలాగే ఉంది.
సాంబార్ కూడా ఇలాగే ఉంది, నేను పెట్టెళ్ళిన వాటర్ ఇలాగే ఉంది, గ్లాస్ ఇలాగే ఉంది, ఎక్కడ ఎక్కడ అలాగే ఉన్నాయి. పెళ్ళికైతే వెళ్తాను అనేసి అన్నారు, మధ్యాహ్నం వెళ్ళినట్టున్నారు. ఇంక ఇప్పుడు తినేద్దాం. టైం ఎత్తుకోండి కరెక్ట్గా మూడు పది అయిందనమాట. ఇంక తినేసిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ. ఆరెంజ్ మొత్తం చక్కగా పొట్టు అంతా తీసేసా. ఇంక ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉండిద్దో. పుల్లగా మాత్రం ఉండకూడదు, ఫ్రెష్గా మంచిగా ఉంది కానీ పుల్లగా మాత్రం ఉండకూడదు. ఒక తొన, దాని మీద బుల్లి తొన. నాకు తెలుసు నేను పుల్లగా ఉన్నదే సెలెక్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అది పుల్లగా అనిపించింది కానీ ఇది ఓకే ఓకేగా ఉంది. కొట్టేసా కొట్టేసా. అయ్యే పానీపూరి. మా ఇక్కడైతే వచ్చాడండి, వాడికి ఇప్పుడు హెడ్ బాత్ చేయించాలన్నమాట. రేపు సెకండ్ సాటర్డే అయినా సరే స్కూల్ ఉంది. ఇక్కడ వచ్చేసి వీడికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. బుట్ట నిండా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు ఇవి వాష్ చేసేస్తా. ఆల్రెడీ వాటర్ పెట్టేసా. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే నీళ్ళు వేడైపోయిన తర్వాత అప్పుడు హీటర్ తీసేసి అదే ప్లగ్లో అదే స్విచ్ బోర్డులో దీనికి సంబంధించిన వైట్ పెట్టి అప్పుడు ఇదైతే ఆన్ చేయాలి. సో కొన్ని బట్టలే వేసా, ఫుల్ ఇవన్నీ వేసేస్తే కనుక తిరగదు మిషను, అందుకని చెప్పేసి సగం బట్టలే వేసాను అనమాట. మా అమ్మ ఇక్కడికైతే ముందు ట్యాప్ ఆఫ్ చేసేస్తాను. స్నాక్స్ తెచ్చాను కదా, ఇవి ఓపెన్ చేసేస్తున్నాడు మా వాడు. ఇదిగోండి నేను తీసుకొచ్చిన స్నాక్స్ ఇవన్నమాట. సమోసా తీసుకొచ్చాను, సమోసా తీసుకొచ్చాను, అరటికాయ బజ్జీ తీసుకొచ్చా, వడాలు కూడా తీసుకొచ్చాను. మామయ్య గారు ఇందులో ఏదైనా ఇష్టంగా తింటాడంటే కనుక ఇది అది ఇష్టంగా తింటాడు. నాకు ఇది కొంచెం ఇష్టం, అందుకని ఇవి కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకెప్పుడు తినేస్తాం. టైం వచ్చేసి పావు తక్కువ ఐదు. మా మహిక అయితే నీళ్ళు కాగిపోయిన తర్వాత స్నానం చేయించేసి మిషన్లో బట్టలు వేసి ఆన్ చేస్తానండి. ఇంకా రేపు కూడా నాకు టైలరింగ్ క్లాస్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా చేసేసుకుంటున్నాను. వీడి షూస్, అలాగే వీడికి ఒక రెండు జతలు చెప్పులు ఉన్నాయన్నమాట, డైలీ ఇంటి దగ్గర వేసుకునేవి, బయటకు వేసుకెళ్ళేవి. వీటిని అయితే ఇందులో వేసా, వేడి నీటిలో కాలుతున్నాయి నీళ్ళు, ఇందులో వేసి మీకు పొగలు వస్తున్నాయి కనిపిస్తున్నాయో లేదో మరి.
కనిపిస్తుంది కెమెరాకి. వీటిలో కొంచెం సర్ఫ్ వేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసి అప్పుడు వీటిని వాష్ చేస్తా. ఇదిగోండి సర్ఫ్ అయితే వేసేసి పెట్టేశాను. నీళ్ళు చాలా వేడిగా ఉన్నాయి. అమ్మా లెగు, పడుకోవట్లేదు కదలే, హోంవర్క్ అంతా ఉంది, చాలా ఉంది, అన్నీ పెట్టేసి పడుకుంటున్నా అమ్మా. లే లే, అన్నం తినద్దు లే, లే అమ్మా అన్నం తినద్దు లే, లేగు మహిగాడు తినేసి పడుకోమ్మా, లేగమ్మా లే లే లేవాలి. బయట వచ్చి బట్టలు అయితే అవుతూ ఉన్నాయండి. మా మైగడికి అయితే నిద్ర వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇంక వీడికి అన్నం పెట్టేస్తా. రైట్, ఇదిగోండి బట్టలన్నీ కూడా అయిపోయినాయి అనమాట. నేనైతే మిషన్లో నుంచి అన్ని బట్టలు తీసుకొచ్చి ఇలా బుట్టలు అయితే వేసాను. ఇంకా నేను స్నానానికి అయితే వెన్నీళ్ళు పెట్టుకుంటున్నాను, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయాలన్నమాట. కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ తీసుకెళ్ళిపోయి బాత్రూంలో పెట్టా. ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి హ్యాండ్ వాష్ అయితే చేసి వచ్చేసి ఈ బట్టలన్నీ కూడా ఇచ్చి ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసేయాలి. ఇంక ఇప్పుడు అయితే వంట ఏం చేయట్లేదు, రైస్ కొంచెం పాడైపోతే మా జోష్ణ వాళ్ళ ఇంట్లోంచి తెచ్చి మా అమ్మాయికి అయితే అన్నం ఇచ్చేసాను, అక్కడ తింటా ఉంది. ఇంక ప్రస్తుతానికైతే సాంబార్ ఉందన్నమాట, సాంబారే నాకు డాడీకి, రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. గిన్నెలన్నీ కూడా కడిగేసానండి, మొత్తం బట్టలన్నీ కూడా తీసుకొచ్చి పుట్టలు వేసాను కదా, అవన్నీ తీసుకెళ్ళిపోయి ఆరేస్తా. ఏవైతే హ్యాండ్ వాష్ చేయాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా పిండేసేసి అవి కూడా దాని మీద అయితే వేస్తాను అనమాట. ఇంకా మా మహిగాడు షూస్ అన్నీ నారబెట్టాను కదా, రెండు జతల షూస్ అలాగే రెండు జతల చెప్పులు, ఇవన్నీ కూడా వాష్ చేసేసి వాటిని కూడా గోడకైతే జారేసి పెట్టాను. నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత పడుకునే ముందు ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టేస్తా. అవి రేపు పొద్దున్న వాడు వేసుకునే చెప్పులు కూడా ఉన్నాయి కాబట్టి అవి వేసుకుంటాడు అనమాట. డాడీకి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా నేనైతే భోజనం చేయట్లేదు, మా మహిగాడు ఆల్రెడీ తినేసి మా మహిగాడు అయితే ఆల్రెడీ పడుకున్నాడండి. నేనైతే ఇప్పుడు భోజనం చేయట్లా, నేను ఈవినింగ్ టీ తాగలేదు కాబట్టి ఇంక ఇప్పుడు టీ అలాగే రస్కులు తెచ్చుకున్నాను అనమాట. కలిపి నేను టీ తెచ్చుకున్నా, అలాగే ఒక రస్కుల ప్యాకెట్ ఇంట్లో ఉంటే అది కూడా తెచ్చుకున్నా. ఇవి వేసుకుని అది తినేస్తాను. ఎందుకనంటే కనుక ఈవినింగ్ స్నాక్స్ తిన్నాం కదా, అది కొంచెం హెవీగా అనిపిస్తుంది. అలాగే ఆరెంజ్ ఒకటి తిన్నాను, అది కూడా కొంచెం హెవీగానే అనిపిస్తుంది. అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆఫ్టర్నూన్ ఫుడ్ టైంకి తినట్లేదు అనమాట. ఇంటి దగ్గర ఉంటే eleven thirty sorry eleven thirty అంటున్నాను చూసారా, ట్వెల్వ్ థర్టీ లేకపోతే వన్ ఈ మధ్యలో తినేసేదాన్ని. అక్కడికి టైలరింగ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం కదా, మేము వెళ్ళేదే టెన్ థర్టీ లెవెన్కి, ten thirty ten forty five ఇలా వెళ్తున్నాం కాబట్టి మాకు ఒక త్రీ అవర్స్ ఈ ఈ క్లాస్ అంతా జరిగిపోతుంది అనమాట. దాని తర్వాత మమ్మల్ని ప్రాక్టీస్ చేసుకోమంటున్నారు. దీనివల్ల మాకు కొంచెం లేట్గా భోజనం అయితే చేస్తున్నాం. Two two fifteen two thirty ఇలా అయిపోతుంది అనమాట తినేసరికి. తినేసాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ఉంటున్నాము, లేకపోతే ఇంకా బయలుదేరిపోయి ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. అందుకని చెప్పేసి టైం కుదరక ఫుడ్ అయితే ఇప్పుడు నాకు ప్రజెంట్ అయితే ఆకలేయట్లేదు. అదే ఒక కారణం. నిన్న కూడా అంతే, ఎప్పుడో నైట్ తిన్నాను, లేట్గానే తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు నాకు కూడా అలాగే కొంచెం హెవీగా అనిపిస్తుంది. సో ఈ రస్కులు అయితే తినేసి ఇంకా డిన్నర్ అయితే స్కిప్ చేసేస్తా. టీ చల్లారిపోతుంది, ఫస్ట్ అయితే తినేస్తాను. నేనైతే టీ తాగేసానండి. టీ తాగేసిన తర్వాత ఆ బట్టలు ఉన్నాయి, అవి మడతపెడతాం అనుకుంటున్నాను, కానీ దాంట్లోంచి కావాల్సినవి ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క డ్రెస్ అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా వాటిలో అయితే నాకు మడతెట్టాలని కూడా లేదు. మరి మీ ఇంట్లో మీరు ఎలా వదిలేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను ప్రస్తుతానికి అయితే ఆ బట్టలు అలా వదిలేసా. నాకు కోల్డ్ కానీ లేకపోతే ఇదంతా కూడా ఎక్కువైపోతుంది అనమాట. దగ్గు, త్రోట్ పెయిన్ ఇదంతా ఎక్కువైపోతుంది. మరి రేపటికి ఎలా ఉంటుందో అయితే నాకు తెలియదు, కానీ ప్రజెంట్ ఈరోజు అయితే ఈ గొంతు నొప్పి, జలుబు అయితే ఎక్కువగా ఉంది. మా అమ్మగారికి కూడా కొంచెం అలాగే ఉందన్నమాట. మరి రేపటికి ఎలా ఉంటామో అయితే ప్రస్తుతానికి తెలియదు, కానీ నాకైతే ఈరోజు బ్లౌజు ఇది ఇచ్చారనమాట. జస్ట్ నాకు కటింగ్ ఇదంతా ఏమీ రాదు, జస్ట్ బ్లౌజ్ది షేప్ అయితే నాది బ్లౌజ్ ప్రకారం షేప్ అయితే ఇలాగా పెన్తో మార్క్ చేపించుకుని చెప్పించుకుని అయితే వచ్చాను. ఇంకా నేనేం చెప్పానంటే ఈరోజు నేను నేను మీరు గీసిచ్చింది కాకుండా వేరే బ్లౌజ్ కొలతల ప్రకారం నాకు అర్థమైనట్టు నేను గీసుకుని వస్తాను మేడం అని అయితే చెప్పా. మరి ఇప్పుడు అదైతే చేద్దాం అనుకుంటున్నాను. ఎంత టైం తీసుకుంటానో అనేది కూడా నాకు తెలియట్లా, ఎందుకంటే నాకు అస్సలు టచ్ లేదు కాబట్టి ఈ బ్లౌజ్ కటింగ్ వరకు నాకు తెలీదు. నేనైతే చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయా, చేసేస్తాను. ఎలా వచ్చిద్ది ఏంటి అనేది అయితే మీకు కూడా చూపిస్తాను లాస్ట్లో.
ఇంకా నేనైతే ఓన్లీ డాడీ కోసమే అని చెప్పేసి అన్నం అయితే వండానండి. కానీ మా అత్తయ్య అయితే మా డాడీకి బిర్యానీ ఇచ్చి అయితే పంపించిందనమాట. ఇంకా డాడీకి అయితే బిర్యానీ పెట్టేసిన, కొంచెం టేస్ట్ చేద్దామా అన్నట్టుగా తీసి ఉంచాను, కానీ నాకు అస్సలు తినాలనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి డాడీకి మొత్తం అంతా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. డాడీకి వచ్చేసి వేడి నీళ్ళు తాగుతారు, ఇంకా వేడి నీళ్ళు కూడా ఇచ్చేసా. ఇంకా డాడీ చెప్పారనమాట, ఒక్కొక్క పిల్లకి కూడా కొంచెం ఉంచు అని చెప్పేసి అనేసరికి ఇంకా మా రింకుకి అయితే ఉంచాను. ఇంకా దానికి కొంచెం పెరుగంతా వేసేసి కలిపేసి దానికి వేసేసి అయితే వచ్చేసి గిన్నెలు కొన్ని ఉన్నాయి కదా, ఆ గిన్నెలు కొన్ని కూడా షింక్లో అయితే వేసాను. డాడీ బిర్యానీ తినేసాక కొంచెం అయితే పెరుగన్నం తినేశారు. ఇంకా కడగాల్సిన గిన్నెలు ఎక్కువేమీ లేవు, జస్ట్ ఈ ప్లేట్ అలాగే టీ గిన్నె ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక ఇవి ఏమీ కడగలేదు, అన్నీ కూడా ఇలాగే షింక్లో వదిలేసి నేనైతే వెళ్ళి పడుకున్నానండి. ఈ వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night.